ఆదికేశవ గౌరీ ఇద్దరు కూడా బస్ స్టాప్లో కూర్చుంటారు. ఇక కనక మహాలక్ష్మి వాళ్ళతో మాట్లాడాలి అని చెప్పి బుర్కా వేసుకుని ఇక బస్ స్టాప్లో వెళ్ళి వాళ్ళ పక్కనే కూర్చుంటుంది. ఇక అలా కూర్చున్న తర్వాత ఆదికేశవ ఏం చదువుకుంటున్నావమ్మా అని చెప్పి మహాలక్ష్మిని అడుగుతూ ఉంటే డిగ్రీ చదువుతున్నాను అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆదికేశవులు మా అమ్మాయి కూడా డిగ్రీ చదివిందమ్మా, ఈ మధ్య పెళ్లి చేసి అమెరికాకు పంపించామని చెప్పి ఆదికేశవులు చాలా సంతోషంగా చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి లోపల బాధపడుతూ ఉంటుంది. ఇక మీరు హైదరాబాద్ ఎందుకు వచ్చారు అని చెప్పి ఆదికేశవును కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే నాకు ఉత్తమ రైతుగా అవార్డు వచ్చింది, కానీ అవార్డు తీసుకోవడానికి వచ్చాను, ఇదిగో చూడమ్మా అని చెప్పి ఆ అవార్డును కనక మహాలక్ష్మి చేతికి ఇచ్చి చూపిస్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి ఆ అవార్డును చూసి సంతోషపడుతూ ఉంటుంది. మీరు అసలు భోజనం చేశారా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే అవార్డు వచ్చిన ఆనందంలో భోజనం చేయలేదమ్మా, కడుపు నిండిపోయింది అని గౌరీ ఆదిలక్ష్మి చెప్తూ ఉంటారు. నా దగ్గర భోజనం ఉంది, తింటారా అని కనకం అడుగుతూ వాళ్ళకు ఇక చేతిలో ఉన్న భోజనం పెడుతూ ఉంటుంది. అలా పెట్టేసరికి కనకం ఆదికేశవ్ గౌరీ వాళ్ళకు గుర్తొస్తుంది. భోజనం చేసిన వెంటనే ఇక మేము వెళ్ళొస్తామమ్మా అని ఆదికేశవులు గౌరీ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోగానే కనక మహాలక్ష్మి బుర్కా తీసి ఆదికేశవులు గౌరీ నిలబడ్డ స్థానాన్ని కళ్ళకు అద్దుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది.